ఉన్నారు చూసావా?
రే మళ్ళీ అని చెప్పుకుందామా?
అదిగో అక్కడ జనం ఉన్నారు చూసారా?
అన్నింటి బావా ఊరిని అట్లా వెళ్ళిపోతాం వెనక వాలుకుంటాను.
ఫ్రెండ్స్ ఒక సాట దింపేసేసాము, మళ్ళీ ఇంకో సాటకి వెళ్తున్నాము. వాళ్ళందరూ అటు వెళ్ళిపోయారు. వాళ్ళు సామాన్ జారేసుకున్నాక మళ్ళీ వస్తారు దగ్గరికి. ఇప్పుడు వెనక్కి వెళ్తున్నాం.
అరే ఈ నాగం తీయమని చెప్పాము మేము. అయితే బయలు ఉంటాయి అర్థం వస్తాయి.
ఇంకో పడవ వస్తుంది ఫ్రెండ్స్ జనాలు జారేయడానికి.
కరెంట్ లేదు అయినా నామం పట్టేసుకుని తెగిపోతాయి, తిడతారు.
ఫ్రెండ్స్ ఎవరో మనిషి కొట్టుకెళ్ళిపోతున్నాడంటే వచ్చాము ఫ్రెండ్స్, చాలా దూరం కాపాడతాం అనేది మనిషి కాదు, మనోళ్ళు గుడ్డ ఎగురుతుంది, అది మనిషి అనుకుని వచ్చాము. వీళ్ళే ఫ్రెండ్స్ మా ఈ గజేత్ గాళ్ళు వీళ్ళంతా, మా penumudi గజేత్ గాళ్ళు వీళ్ళంతా. మనిషి కొట్టుకెళ్ళిపోతున్నాడని మనోళ్ళకి ఎవరో ఆనమాలుగా ఉంటే గమ్మున వచ్చాం ఫ్రెండ్స్. స్పీడ్గా బోటు వేసుకుని వచ్చాము. కాకపోతే అది గుడిసెలై కొట్టుకెళ్ళిపోతాం వల్ల వాటి మీద గుడ్డ పీలిక కనపడటం అది మనిషి అనుకుని చెయ్యి ఊపాడేమో అనుకుని వచ్చాం ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ మా penumudi ఇదంతా వరదలో వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము. మొత్తం మునిగిపోయినాయి ఫ్రెండ్స్ ఇదంతా.
పైనుంచి వస్తున్నారు కదా, ఎవరో తెలియకుండా ఉండదుగా, పైనుంచి చూస్తూ ఉంటారుగా.
బ్రిడ్జి మీద ఎవరికోళ్ళు కాపాడే ఉంటారు ఫ్రెండ్స్. చాలా కాలంగా చూస్తున్నాము, దగ్గరగా 2-3 సంవత్సరాల పైన అవుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్న టైంలో వచ్చింది వరద, మళ్ళీ ఇప్పుడు వచ్చింది ఫ్రెండ్స్. అది మా penumudi village. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము, చాలా చాలా దూరం వచ్చాము. ఏమో ఎవరో తెలుసు, ఎవరన్నా మనిషి బతికుంటాడేమో వచ్చాము. మనిషి కాదు మన చాలా సంతోషం. బొప్పాసికాయ కాదు, గుమ్మడికాయ, గుమ్మడికాయ ఫ్రెండ్స్. ఇక్కడ అరటికాయ చెట్లు ఉండి అని వచ్చారు మా వాళ్ళు.
పచ్చటికాయ పచ్చటికాయ గెల్ల కొరటికాయ కొరటికాయ రా.
ఏదైతే అండి.
కూరకి ఏమైతే కూర అనుకోవచ్చు.
సేవలు ఏమన్నావు కదా. పట్టుకో పట్టుకో.
అబ్బా, ఫోన్ చేశారు, ఫోన్ చేశారు పట్టుకు.
ఫ్రెండ్స్, మా వాళ్ళు కష్టపడి అట్టికాయ గెల నరికారు. కొరటికాయ గెల మా గజాత్ వాళ్ళు కొరటికాయ గెలను ఎట్టబడి సంపాదించారు.
ఫోన్ చేశారు నా అమ్మకి, నా అమ్మకి, నా అమ్మకి ఫోన్ చేశారు వాళ్ళు.
ఒరే జనమంతా వచ్చేసారు రాడా.
అమ్మో,
ఫ్రెండ్స్, మనిషి అనుకుని కాపాడడానికి వచ్చాము, కాకపోతే ఇక్కడేమో మనిషి కాదు. అది చాలా సంతోషకరమైన విషయం. కాకపోతే ఏంటంటే వచ్చాము ఒకవేళ ప్లస్ ఒకవేళ మనిషి అయితే రక్షిద్దామని వచ్చారు మనవాళ్ళు, కష్టపడి వచ్చాం. ఫ్రెండ్స్, ఇగో అయ్యా మా ఇళ్ళన్నీ మునిగిపోయినాయి, సగం మునిగిపోయినాయి. ఇదరే ఇళ్ళన్నీ మునిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇగో చూడొచ్చు మీరు ఫ్రెండ్స్. ఇగో ఆ ఇళ్ళన్నీ మాయే ఫ్రెండ్స్. penumudi మాకు అటు సైడ్ ఇటు సైడ్ రెండే ఉంటాయి. కట్ట అవతల ఇళ్ళన్నీ మునిగిపోయినాయి ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు.
అప్పుడు మేము అదే దగ్గర ఉన్నాం రా. అయ్యో
ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, అదిగో ఇల్లు మొత్తం సాక్షిగా నేల మట్టం అయిపోయినాయి. ఇవన్నీ ఈ సైడ్ ఫ్రెండ్స్ మొత్తం చూడండి.
పేపర్ దొరికితే పేపర్
లోపల ఉన్న ఇల్లు కాపాడే అన్ని ఇల్లు ఫ్రెండ్స్ ఇవన్నీ.
వచ్చేసుకెళ్తున్నాం.
ఫ్రెండ్స్ ఇదేమో ఐస్ కంపెనీ మా వాళ్ళది, ఇది కూడా మొత్తం మునిగిపోయింది ఇల్లు మొత్తం. పైన కోడి ఉంది ఫ్రెండ్స్, అదిగో అక్కడ ఇల్లు చాలా ఇల్లు మునిగిపోయింది ఫ్రెండ్స్. నరసింహ కోడిరా
అయ్యో కోళ్ళు అయ్యి.
కట్టేసామరా, కట్టేసావా? కట్టేలేదుగా కుదులు. అంతేలే. ఇదే ఉందిరా, ఇది కంపెనీనా?
దీనికి 50,000 కట్టేద్దాం మనం.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇవన్నీ చక్కగా నేల మట్టం అయిపోయినాయి.
అయ్యో ఫ్రెండ్స్, మన వాళ్ళు అందరూ పడుతున్నారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇదిగో మా వాళ్ళు పడవలో లోపల చదువుకుంటున్నారు సామాన్లు.
బోటు ఫ్రెండ్స్, ఇదిగో ఇదే
అరే మీ బోట్లో గడగడ మా నాన్న మా బోట్లో
ఏంటి ఫ్రెండ్స్, ఇవన్నీ మా ఇళ్ళే మొత్తం మునిగిపోయినాయి. ఇటు సైడ్ అంతా బాగా వరద ఉధృతంగా ఉండటం వల్ల.
అరే
కొడుకు పెట్టండి
ఫ్రెండ్స్ ఇది కూడా మొత్తం మునిగిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ఇగో ఇళ్ళన్నీ మునిగిపోయినాయి ఫ్రెండ్స్. అది సామాను కొన్ని నావలో చదువుకుంటున్నారు
మా మామయ్య
ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, చాలా మంది బోట్ల మీద చదువుకుని వస్తున్నారు సామాను. చూస్తున్నారు కదా మీరు, మామూలు కష్టం కాదు ఫ్రెండ్స్. ఈ 2-3 వారాల దాకా వీళ్ళకి మామూలు నరకమే
బడాలు వేసేయండి.
ఫ్రెండ్స్. అయిపోయింది మొత్తం అదే.
ఏమైనా మీరు పద్ధతి ఆడతారా?
అది కొడుకు పెట్టి లేకుండా
శవం దాటించావు అమ్మ గాలి నరకాలి మమ్మల్ని.
మమ్మల్ని కాబట్టి అయ్యే తాటేకులు ఎట్టు ఊగుతున్నాయి.
నా పక్కన పెట్టి అనే నా పక్కన పెట్టి
ఎవరు రా చూసినాడు శవాన్ని? కత్తి పెట్టినారు కత్తిని.
అవి తాటేకులు ఎట్టు ఊగేటప్పటికి మనుషులు అనుకుంటున్నారు. ఈతలు కాదు అది.
మనుషులు వచ్చారు.
ఫ్రెండ్స్ ఇదిగో ఈ ఇల్లే, ఆ ఇల్లు మునిగిపోయిన అంత బాధితులు
ఏమ్మా మిమ్మల్ని చేతి పైకి మాసలేదా? నరికేద్దా మేము ఎన్ని బాధపడి వెళ్ళి
అయ్యే
అది పాక మీద గుడ్డెట్టు ఆడుతుంది ఫ్రెండ్స్. ఇవన్నీ రక్షక దళాల బోట్ల లాగా ఈ నావలో రేవులో తిరుగుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి అటు ఇటు మనుషులు జారేయడానికి ఫ్రెండ్స్. వీళ్ళందరినీ పరామర్శించడానికి ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ వచ్చారు, కలెక్టర్.
నువ్వు మాయపోయిరా
ఊరుకోవట్లేదు బాబు, ఆడవాళ్ళని ఊరుకోవట్లేదారా? ఆడవాళ్ళు ఊరుకోవట్లే.
వాళ్ళేంటి ఆడలు ఎక్కించని చెప్పారు మాకు, అది చెప్పాల్సింది మేము.
మీరే చెప్పాలి, సామాన్లు తీసుకొచ్చుకోవాలంటే అన్నీ చెప్పండి.
మాకెందుకు బాబా చెప్పండి.
వద్దని చెప్పేటప్పుడు
మొత్తం వస్తారు కదా, మన ఊరు
మొత్తం అంటే ఇప్పుడు కొంతమంది తీసుకొచ్చి వేసుకున్నారు. నా కూడా వేసుకున్నాను నేను.
ఇటు వచ్చే ఈ సందులో.
మరి దాని మీద ఎక్కేవా? ఆ నా మీదకి
ఫ్రెండ్స్ వాళ్ళది ఫ్రిడ్జ్ అవన్నీ ఉన్నాయంట, సామాన్ వేసుకెళ్తాకు వచ్చాం.
మేము అటు వెళ్ళొస్తాం కొద్దిగా, అటు వెళ్ళి అలా చివరి దాకా.
హాయ్ ఫ్రెండ్స్,
మీరు ఎలా వచ్చే లోపు మమ్మల్ని తెలుసుండి.
చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం మునిగిపోయినాయి. లోపల ఇవన్నీ చేరేసేసారు సామాన్ అంతా.
ఇంకో లక్ష 2 లక్షలు యాడ్ అయిపోయింది.
ఇంతేనా
ఈ సందులో దించండి అయ్యా, బేరమ్మల వాకిట్లోకి వెళ్తాం మా వాకిట్లో.
ఎక్కడ దిగినా కానీ మీరైతే తట్టు అయితే
తడితే తడిచేయండి.
నాకు తెలిసి ఈ నామైతే అటుగా తిరిగి వచ్చి తడ అటుగా వస్తారు.
అటు దొడ్లోకి వస్తే ఖాళీ ఉండదు వాళ్ళకి, ఖాళీ దళ్ళు కట్టి ఉండేగా.
ఏ ఇల్లు
దడి మీదకి రావచ్చు.
ఫ్రెండ్స్? చూడండి ఎంత రిస్క్. ఓయ్ జాగ్రత్త,
ఏ దళ్ళిరిపోతుంది
దడి ఇరిగిపోతుంది
చేసి అది దిగితే అటుగా వెళ్ళవచ్చు, అటుగా అటుగా వెనక రావచ్చు.
ఫ్రెండ్స్. అది వాళ్ళ ఇంట్లో సామాన్ దాంట్లో జారేసుకుంటున్నారు.
చూసుకోండి
దరికి ఇంటికి బయటికి తీసుకెళ్ళడానికి.
ఒకసారి పట్టుకోరా, అక్కడ దిగేస్తారు వీళ్ళు. మీరు కూడా అటు వెళ్ళిపోతే అటు వెళ్ళిపోండి, అటుగా దిగి అటు మై బజార్లోకి వెళ్ళేది. మీరు అదంతా మెరగా ఇక అటు అయితే అది అంతా తిరిగి రావాలి.
ఇటారా మీరు కూడా
అరే మళ్ళీ అని తిప్పుకుందామా?
అక్కడ జనం ఉండదు చూసారా?
అన్నింటి బావా ఊరిని అట్లా వెళ్ళిపోతాం వెనక వాలుకుంటానా.
ఫ్రెండ్స్ ఒక సాట దింపేసేసాము, మళ్ళీ ఇంకో సాటకి వెళ్తున్నాము. వాళ్ళందరూ అటు వెళ్ళిపోయారు. వాళ్ళు సామాన్ జారేసుకున్నాక మళ్ళీ వస్తారు దరికి. ఇప్పుడు వెనక్కి వెళ్తున్నాం.
అదే ఈ నామ తీయమని చెప్పాము మేము. అయితే వైర్లు ఉంటాయి అర్థం వస్తాయి.
ఇంకో పడవ వస్తుంది ఫ్రెండ్స్ జనాలు జారేయడానికి.
కరెంట్ లేదు అయినా నామ పట్టేసుకుని తెగిపోతాయి, తిడతారు.
ఆయనకి ఎలాంటి
ఫ్రెండ్స్ ఇవన్నీ మా వాళ్ళే సామానాన్ని జారేసుకుంటున్నారు
ఆయన కొరకాలంటే మన ముసలోళ్ళు అయిపోయావు.
వైరస్ నట్టుండరా అరే
ఫ్రెండ్స్. మొత్తం మామూలుగా ఇది penumudi యువతల సైడ్ అనమాట. అది అక్కడ కట్ట ఉందా, కట్ట ఒక సైడ్ ఇల్లు ఏమో మాయి, ఒక సైడ్ అన్ని ఇల్లు మునిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇవన్నీ చాలా బాధాకరమైన విషయం ఇదంతా. ఇంకా వాటర్ వస్తాయి అంటున్నారు.
ఏమన్నా టీవీ గారు అట్టేసుకొచ్చేస్తున్నారు అయితే తడిచిపోతే తడిచిపోయినా బీరువాలా. ఒరే ఇటు నుండి అది వస్తుంది.
రే బోట్ వస్తుంది, ఫ్రిడ్జ్ వేసుకొస్తున్నారు ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, ఫ్రిడ్జ్ వేసుకొస్తున్నారు వాళ్ళు మా వాళ్ళు.
కంగారు వేసేస్తాను, కంగారు పడిపోకు అవసరం అయితే.
మొత్తం మునిగిపోయింది ఫ్రెండ్స్ ఇదంతా. ఫ్రెండ్స్ మా వాళ్ళు కష్టపడి ఇప్పుడు ఆ ఇల్లుకి కన్నం పెట్టి సామాన్ అంతా బోట్లో చేర్చుకుంటున్నారు. ఇంకో బోట్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ ఇంట్లో ఫ్రిడ్జ్లో అవి ఉన్నాయా, సామాన్ తీయలేదు, ఇంకా మునగలేదని రాలేదు. మీరు చూడొచ్చు. ఆ ఇల్లు ఫ్రెండ్స్, ఆ ఇల్లు వాళ్ళదే, వచ్చే వాళ్ళదే. ఆ గడేసి తోసే మనిషి ఆ ఇల్లు మా బావే. రే వైరస్కుంది ఫ్రెండ్స్. ఇవన్నీ మొత్తం మొత్తం మునిగిపోయింది ఫ్రెండ్స్. బాగా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంది, మొత్తం మునిగిపోయింది ఫ్రెండ్స్.
తెచ్చా తాళా?
ఇది చాలా బాధాకరమైన విషయం. ఇక మా బావ ఫ్రెండ్స్
మునిగిపోయింది మెటీరియల్ తీసేసి నీ కూడా వేసుకెళ్ళిపోతాం. మొత్తం 14 లక్షలు చిల్లర మీ ఇంట్లో వచ్చింది లోతు. ఏ అనాయక బీరోకి ఎంత ఉంది తెచ్చుకోవడానికి?
తెలియదు కాబట్టి.
కొద్దిగా లేపు కడతాం తాళ్ళు లాగే.
తలుపులు మొత్తం మునిగిపోవాలి.
మళ్ళీ వచ్చి చూసుకుంటున్నారు.
ఇప్పుడు ఎట్లా ఉందండి బాబు ఇప్పుడు అసలు?
చెప్తాను చెప్తా ఆడేనా?
నా బాబు.
కట్టి తెచ్చుకుని తాగు. మాకు రోజు 1,00,000, రోజు 1,00,000 ప్రైవేట్ హాస్పిటల్లో కార్పొరేట్ రేంజ్ దొరుకుతుంది. అవును బాగా.